Special offer price ₹399. Bulk లో స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. Pure Dharmavaram item only ₹399, ₹399. ఇక్కడ చూడు, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ తో సహా ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్. మెత్త క్వాలిటీ ఐటమ్ ఉన్న కలంకారీ టైప్ డిజైన్ మీకు సిల్వర్ వీవింగ్ బార్డర్, తక్కువ తక్కువ నుంచి ప్రైస్ లో మంచి ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఎనిమిది పీసెస్ the set price వచ్చేసి ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ మాత్రం ₹88 only. Trending variety electric zari. ఈ శారీ కట్టుకుంటే ఎలక్ట్రిక్ లాగా మెరుస్తుంది ఐటమ్ ఉన్నాయి. చూడు, బట్ట క్వాలిటీ మీకు పట్టుకుంటే అర్థమవుతుంది. స్పెషల్లీ తయారు చేసిన ఆరు పీసెస్ కావాలైతే ఆరు పీసెస్ కూడా తీసుకోవచ్చు. బర్బరీ అయితే అందరికీ తెలుసు. మొత్తం శారీస్ చూడు madam, different different concept, different different designs ఉన్నాయి. వెండి ధరలో తీసుకోవచ్చు, బంగారం రేట్లో అమ్ముకోవచ్చు. అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన కావాలి ఆ కలర్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి. మినిమం అయితే సిక్స్ పీసెస్ తీసుకోవాలి. ఆరు పీసెస్ the set ఉన్నాయి, పట్టుకుంటే అర్థమవుతుంది. నంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. మీకు సిక్స్ పీసెస్ the set ఉన్నాయి, డిజైన్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ చూడు, చాలా రిచ్ లుకింగ్ శారీ. మనకి తక్కువ నుంచి తక్కువ ప్రైస్, పెళ్లి సీజన్ కోసం పెట్టడానికి కూడా మంచి ఆప్షన్ ఉన్నాయి. Six pieces.